హలో అండి, welcome back to our channel Kalashas kitchen. ఈరోజు సాటర్డే స్పెషల్గా నేను కోవా ఖీర్ చేశాను. అలానే miriyala rasam చేసేసాను. miriyala rasam చేశాక అందుకు కాంబినేషన్గా aloo fry చేశానండి. అది కూడా పచ్చి కారం అంటాం కదా, అది చేశాను. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది, కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. రైస్తోనే తినేయచ్చు. అలానే వేడివేడిగా రైస్ అన్నింటినీ ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాను. నేను రైస్ని చాలా కొద్దిగా పెట్టుకుంటానండి, కర్రీస్ అయినా ఫ్రైస్ అయినా ఎక్కువగా యాడ్ చేసుకుంటాను. ఇక్కడ పప్పు కూడా యాడ్ చేశాను. పప్పు అయిపోయాక రసంతో టేస్ట్ చేసి ఫైనల్గా పెరుగుతో ఆ తర్వాత పాయసంని టేస్ట్ చేస్తానండి. అంతే. మరి నేను ఈ వీడియోలో మీకు ఒక టిప్ చెప్తాను. బీరువాలో బట్టలు మంచి స్మెల్ రావాలంటే నేను ఫాలో అయ్యే టిప్ మీకు కూడా చెప్తానండి. జనరల్గా మనం స్నానం చేసి బట్టలు వేసుకున్న తర్వాత పర్ఫ్యూమ్ వేసుకుంటూ ఉంటాం కదా, ఆ పర్ఫ్యూమ్ ప్రతిసారి వేసుకునే పని లేకుండా మన దగ్గర ఏ ఏ పర్ఫ్యూమ్స్ అయితే అందుబాటులో ఉంటాయో వాటితోనే మనం బీరువా మంచి స్మెల్ వచ్చే విధంగా, అలానే బట్టలు కూడా మంచి స్మెల్ వచ్చే విధంగా చూసుకోవచ్చు. ఇక్కడ వైల్డ్ స్టోన్ బెల్విటా, తర్వాత శాండిల్వుడ్, రోజ్, ఈ రెండు రూమ్ ఫ్రెషనర్స్ అండి. ఇది జుడియో పర్ఫ్యూమ్ అనమాట. మన దగ్గర ఏ పర్ఫ్యూమ్ ఉంటే ఆ పర్ఫ్యూమ్ని యూజ్ చేసుకోవచ్చు. అలానే నేను మరొకటి కూడా పెడతానండి బీరువాలో, అదేంటో చూపిస్తాను. ఇక్కడ నేను బెల్విటా పర్ఫ్యూమ్ తీసుకొని బీరువాలో రెండు సైడ్స్ స్ప్రే చేస్తున్నాను. బట్టలకి అండ్ బీరువాకు కూడా స్ప్రే చేస్తున్నాను. ఈ రూమ్ ఏసీ రూమ్ అండి, స్మెల్ అనేది అంత ఈజీగా పోదనమాట. అందుకే బట్టలకు బీరువా లోపల కూడా స్ప్రే చేస్తే మనము వాష్ చేసిన బట్టలు లోపల మడత వేసి పెట్టినప్పుడు బట్టలు మంచి స్మెల్ వస్తాయన్నమాట. ఇలా పర్ఫ్యూమ్ స్ప్రే చేసిన తర్వాత ఒక చిన్న బౌల్లో 5-6 లవంగాలు, 4 ఇలాచి, ఒక దాల్చిన చెక్క వేసి ఈ చిన్న కప్ని బీరువాలో ఏదో ఒక సైడ్ పెట్టేయచ్చు. ఇటు సైడ్ కానీ లేదా అటు సైడ్ కానీ ఏదో ఒక సైడ్ పెడితే ఈ పర్ఫ్యూమ్ స్మెల్ అన్నది ఎక్కువ రోజులు ఉంటుందండి. అండ్ స్మెల్ కూడా చాలా పాజిటివ్గా ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీ కదా ఈ స్పైసెస్ అన్నవి. ఇలా పెట్టేసాను నేను. ఇలా పెట్టేసి డోర్ క్లోజ్ చేసేస్తాను. మనం డోర్ ఎప్పుడు ఓపెన్ చేసినా కూడా ఇదే స్మెల్ పాజిటివ్గా వస్తూ ఉంటుందండి. అలానే మనం బట్టలకి స్పెషల్గా మళ్ళీ స్ప్రే చేయాల్సిన అవసరం ఉండదు. మీరు కూడా ఈ టిప్ ఫాలో అవ్వండి. Thank you for watching.